అండి, మీషో నుంచి ఈరోజు అయితే మనం చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే బుక్ చేసామన్నమాట. అదేంటంటే మసాజర్ గన్ అండి. చాలామందికి కూర్చొని కూర్చొని కాళ్ళు నొయ్యడం, చేతులు నొయ్యడం, మోకాలు నొయ్యడం అనేది ఉంటుంది కదా. దానివల్ల మెడిసిన్స్ అయితే చాలా యూజ్ చేసేస్తున్నారు. దాని బదులు ఈ గన్ తీసుకుంటే కొంచెం బెటరే అని నేను అనుకుంటున్నానండి. ఎక్కువ శాతం అయితే కింద కూర్చొని వర్క్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి కూర్చొని కూర్చొని కాలంతా ఉబ్బినట్టయితే కొడుతుంది కదా. ఇది ఎగ్జాంపుల్ మా వారేనండి. ఎక్కువసేపు సీట్ పైన కూర్చోవడం వల్ల అయితే తనకు కాలు మొత్తం వాసినట్టు ఉండిపోతుందనమాట. అందువల్ల తన కోసం అయితే నేను బుక్ చేశాను అనమాట. ఇంకా హౌస్ వైఫ్ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి. వాళ్ళకు కూడా వర్క్ చేసి చేసి అలసిపోతూ ఉంటారు కదా, ఇంట్లో కూర్చొని ట్యాబ్లెట్స్ అవి అన్నీ ఏం యూజ్ చేయకుండా ఈ గన్ ఒకటి తీసేసుకుంటే మనకైతే చాలా యూజ్ అవుతుందన్నమాట మసాజ్ చేసుకోవడానికి. అయితే మనం ఎక్కడైనా మసాజ్ చేసుకోవచ్చండి. నీస్ కానీ, షోల్డర్స్ కానీ, లెగ్స్ కానీ, వీటికి different different types of massagers అయితే ఉన్నాయన్నమాట. ఇందులో ప్రతిదానికి సపరేట్ ఉన్నాయి. అందరికీ యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. చాలామంది ముసలి వాళ్ళకైతే కాలు చేతులు బాగా నొస్తూ ఉంటాయి కదండి. ఇలా విలేజెస్లో ఉంటారు వాళ్ళు, వేరే ఇట్లా హాస్పిటల్స్కి వెళ్ళలేకుండా ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది ఇట్లాంటివి ఇచ్చి వస్తే కనుక. దగ్గర లేకుండా, దగ్గర అయితే ఉండలేం కదండి వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట ఇది. లాస్ట్ వరకు అయితే చూడండి. దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఓపెన్ అయితే చేసేద్దాం అనమాట. ఇప్పుడు బాక్స్ అయితే ఓపెన్ చేయగానే దాని మీద అయితే నేమ్ ఉంది చూడండి, మినీ massage gun అని. సో మనకు షాక్ కొడుతుందని భయపడాల్సిన అవసరమే లేదండి. దీనికి ఛార్జింగ్ పెట్టుకొని తర్వాత మనం హ్యాండ్ తోటి యూజ్ చేసేసుకోవచ్చు, ఏం కాదనమాట. పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్స్ కూడా ఎక్కువ వేసుకోవద్దని అయితే చెప్తారు కదండి, దాని బదులు ఇదైతే best option అనమాట. ఇంకా మనం బాక్స్ ఓపెన్ చేసి అయితే లోపల ఎలా ఉందో చూసేద్దాము. మనం ఎక్కడెక్కడ మసాజ్ చేసుకోవాలో ఆ పార్ట్కి అయితే సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా దీనిపైన అయితే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఉన్నాయన్నమాట. ఎలా యూజ్ చేయాలి ఏంటి, ఏది దేనికి యూజ్ చేయాలన్నది మొత్తం దీనిపైన అయితే ఇచ్చేసారు మనకి. తెలియకపోతే దీని మీద చూసి చేసేసుకోవచ్చు అనమాట. బాక్స్ ప్యాకింగ్ అయితే చాలా నీట్గా క్లీన్గా అయితే ఇచ్చేసారు మనకి. ఇదిగోండి, ఇదే ఆ మసాజర్ గన్ అనమాట. చూడండి, పీసెస్ పీసెస్గా ఇచ్చారు చూడండి, దేనికి అదే. వీటితోటి మనం మసాజ్ చేసుకునేది. అయితే ఛార్జర్, మనకి ఛార్జర్ వచ్చేసి అయితే సిపిన్ ఛార్జర్ అనమాట. మన ఛార్జింగ్ అడ్డలో పెట్టేసి మనం పెట్టేసుకోవచ్చు దీన్ని. ఇంకా ఇవన్నీ మనం ఛార్జ్ చేసుకున్న తర్వాత అయితే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, మనది మనమే చేసేసుకోవచ్చు అండి మసాజ్ అయితే. చాలామంది ఇట్లా కింద కూర్చొని వర్క్ చేసే వాళ్ళకైతే బాడీ పెయిన్స్ చాలా వస్తూ ఉంటాయి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ గన్ అయితే చాలా వెయిట్ కూడా ఉందన్నమాట. వచ్చినప్పుడే దాని ముందర ఇంకొకటి అయితే సెట్ చేసి పెట్టేసి అయితే వచ్చింది. అది మనం తీసేసుకొని మనం చేంజ్ చేసేసుకోవచ్చు అండి. ఇదైతే మనం హ్యాండ్ మసాజెస్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు, లెగ్స్కి. చాలా మనకు పవర్ బటన్ అయితే ఉంటుంది. దాన్ని మనం లాంగ్ ప్రెస్ చేసామనుకోండి ఆన్ అయితే అవుతుందన్నమాట. మళ్ళీ ఆఫ్ అవ్వాలంటే కూడా లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుందన్నమాట.
స్పీడ్ని అడ్జస్ట్ కూడా చేసేసుకోవచ్చండి. మళ్ళీ ఆ బటన్నే మనం ప్రెస్ చేస్తూ ఉండాలి మనకి ఎంత స్పీడ్లో కావాలి అనేది. ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, నా హ్యాండ్ అయితే షేక్ అవుతుందన్నమాట. అలా అది మసాజ్ అయితే చేస్తుంది మనకి. అయితే మనం తీసుకుంది మీషోలో అండి. నాకు పడిన కాస్ట్ అయితే సిక్స్ సెవెంటీ రూపీస్కి అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు కూడా దీని కాస్ట్ అంతే ఉందన్నమాట. మా వారు కూడా టెస్ట్ చేస్తున్నారు తన హ్యాండ్ పైన అయితే తిప్పేసి. ఇలా అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనము డ్రైవింగ్ చేసో లేదంటే వర్క్ చేసో బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది కదా, అది అలాంటప్పుడు బ్యాక్ మసాజర్కి అయితే ఇందాక నేను పట్టుకున్నది అయితే పెట్టి చేసేసుకోవాలండి మసాజర్. అది పెయిన్ మసాజర్ అనమాట. దీనిపైన ప్రతి ఒక్కటి అయితే రాసి ఉంటుంది మనకి, అర్థం కాకపోతే దీన్ని చూసేసుకోవచ్చు. రౌండ్గా ఉంది కదా, దాన్ని అయితే మనం హ్యాండ్స్కి లెగ్స్కి అయితే యూజ్ చేసేసుకోవచ్చు మసాజర్కి అనమాట. సెకండ్ వన్ వచ్చేసి షోల్డర్స్ అండి. ఇక్కడ మనకు షోల్డర్ అయితే పొజిషన్లో అయితే ఉంటుంది కదా, సో అదైతే మనకు వి పొజిషన్లో ఉంటుందన్నమాట. అది పెట్టి మనం చేసేసుకోవాలి మసాజ్. ఏంది దానికే చూసి యూజ్ అయితే చేసేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టయితే వాడద్దండి, మళ్ళీ లేనిపోని నొప్పులు అయితే వస్తాయి. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, లింక్ are code అయితే షేర్ చేస్తానన్నమాట. మసాజర్ గన్కి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ ఉంది కదా, అది తీసేసి మనం ఇది సెట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి అది తీస్తే వచ్చేస్తుందండి. మీషోలో మనకి చాలా టైప్ ఆఫ్ మసాజర్ గన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూసేయండి. దీన్ని పెట్టి మనం నీస్కి అట్లా అయితే మసాజ్ చేసేసుకోవచ్చండి. నెక్కి కూడా మసాజ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే బ్యాక్ పెయిన్కి బాగా యూజ్ అవుతుంది. బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు దీంతో మసాజ్ చేసుకోవాలన్నమాట మనం.